దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు ఎస్తేరు గ్రంథం నుంచి ఎస్తేరు యొక్క ప్రార్థనా జీవితం గురించి అందులో నుంచి పాఠాలు నేర్చుకునే మనం ప్రయత్నం చేద్దాం. ఎస్తేరు గ్రంథం చరిత్ర గ్రంథాలు చాలా ప్రాముఖ్యమైనది. స్త్రీల పేరు మీద బైబిల్ గ్రంథంలో రెండే రెండు గ్రంథాలు రాయబడ్డాయి. ఒకటి రూతు గ్రంథం, రెండు ఎస్తేరు గ్రంథం. మీ ఎస్తేరు గ్రంథం నవరసభరితంగా కొనసాగించబడింది. సీరియల్స్ చాలా, సినిమాలు చాలా ఉత్కంఠభరితంగా బైబిల్లో మానవ జాతికి అనేక పాఠాలు నేర్పిస్తూ ఎస్తేరు గ్రంథం గ్రంథస్థం చేయబడింది. మరి ఎస్తేరు యొక్క పాత పేరు హెబ్రీ పేరు హదస్సా. ఎప్పుడైతే మహారాణిగా మరి అప్లికేషన్ పెట్టుకునిద్దో పారసీక సామ్రాజ్యంలో ఎస్తేరు అని పేరు పెట్టుకుంది. తన హెబ్రీ యొక్క జాతిని అక్కడ మరి వాళ్ళు గుర్తించకుండా ఉండడానికి వీలుగా. మరి తల్లిదండ్రులు లేరు ఎస్తేరుకి. తన పినతండ్రి కొడుకు అయినటువంటి మొర్దెకై యొక్క లాలనా పాలనలో పెరుగుతుంది. ఎప్పుడైతే మరి వస్తి మహారాణిని రాణిగా తొలగించి మహారాణికి అప్లికేషన్ పెట్టుకోమని రాజ్యంలో చాటింపు వేశారో ఆ టైంలో మరి మొర్దెకై తన యొక్క డైరెక్షన్లో మరి మహారాణిగా మరి పారసీక సామ్రాజ్యానికి అప్లికేషన్ పెట్టించాడు ఎస్తేరు చేత. ఆ సమయంలో ఎస్తేరుకి తల్లిదండ్రులు లేరు. మరి అభాగ్యురాలుగా తన జీవితాన్ని కొనసాగిస్తున్న ఎస్తేరు ఏమాత్రం కూడా మహారాణికి అర్హత లేని ఎస్తేరు ఆమె యొక్క వినయం వల్ల, విధేయత వల్ల, భక్తి ద్వారా, అనుకువ ద్వారా మరి గొప్పగా మరి రాజు దయ పొందింది, మనుషుల దయ పొంది, సెలెక్టర్లు చేసేటువంటి సెలక్షన్ టీము యొక్క దయ పొందుకుంది, మహారాణి అయింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎస్తేరు మహారాణి అయింది. మరి అట్లా విధంగా కొనసాగుతున్నప్పుడు యూదా జాతి మొత్తం కూడా హామాను అనేటువంటి ఒక వ్యక్తి యొక్క కుట్ర ఫలితంగా రాజాజ్ఞ, రాజశాసనం చేయబడింది. యూదులు మొత్తాన్ని కూడా నిర్మూలించాలి. ఫలానా ఆదారు నెలలో 12వ నెలలో 13వ తారీఖునని చెప్పి డేట్ ఫిక్స్ చేసి యూదుల మొత్తాన్ని కూడా సంహరించడానికి రాజశాసనాన్ని మరి హామాను ఆమోదించబడి శాసనం చేయించాడు. మరి యూదా జాతి మొత్తం కూడా నాశనం అయిపోతున్నటువంటి సందర్భం. మొర్దెకై సమాచారాన్ని ఎస్తేరుకు పంపిస్తాడు. మరి ఆ సమయంలో వచనం చదువుకుందాం.
సందర్భాన్ని బట్టి మొర్దెకై ఎస్తేరుతో ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చి, రాజనగర్లో ఉన్నంత మాత్రం చేత యూదులందరికంటే నువ్వు తప్పించుకొందువు అని నీ మనసులో తలంచుకోవద్దు. నువ్వు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనంగా ఉన్న యెడల యూదులకు సహాయం విడుదల మరి ఒక దిక్కు నుండి వచ్చును, కానీ నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నువ్వు ఈ సమయాన్ని బట్టి రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకోమని చెప్పెను. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నువ్వు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి 3 దినములు అన్నపానములు చేయకొనుడి. అద్భుతంగా ఎస్తేరు రెస్పాండ్ అయింది. యూదా జాతి మొత్తం నాశనం అవుతున్నప్పుడు మరి ఒక సవాలులాగా మొర్దెకై సమాచారాన్ని ఇచ్చాడు. నువ్వు దేవుని ప్రణాళికలోనే రానివేమో, అర్హత లేకపోయినప్పటికీ ఈ పని కోసమే దేవుడు సిద్ధపరిచాడేమో, లేకపోతే యూదులకి మరి వేరే తరపు నుంచి సహాయం వస్తుంది అని గొప్ప విశ్వాసాన్ని కనపరుస్తూ మరి ఒక సవాలుకరమైన సందేశాన్ని ఎస్తేరుకి పంపిస్తాడు. ఎస్తేరు ఆ సవాలును స్వీకరించి రాజు దగ్గరికి ఇన్ఫర్మేషన్ లేకుండా వెళ్ళి మరి ఈ సమస్యను పరిష్కరించడానికి మరి ఒక చావుతో కూడినటువంటి సమస్య, చావు బ్రతుకుల మధ్య ఎస్తేరు ధైర్యం చేసి ఉపవాస దీక్షకి యూదులందరినీ పిలుపునిచ్చింది. మొర్దెకైతో సందేశం పంపింది. మరి తాను కూడా ఉపవాసం ఉండి చెలికత్తెలతోటి ప్రార్థన చేసింది. ఉపవాస ప్రార్థన మరి ఒక ఫలితంగా మొర్దెకై యూదులందరితో ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం వల్ల మరి ఎస్తేరు ధైర్యంగా రాజు దగ్గరికి వెళ్ళి రాజశాసనాన్ని మళ్ళీ తిరిగి యూదులకు అనుకూలంగా మార్చడానికి ఎస్తేరు మరి ధైర్యంగా వెళ్ళి ఆ కార్యాన్ని దేవుని కృప పొందుకుంది. రాజు కృప దయను పొందుకొని మరి యూదులపై వచ్చినటువంటి మరణ శాసనాన్ని తిరగరాసింది, మరి కొత్త శాసనం చేయించింది. మరి ఈ విషయాన్నంతా పరిశీలన చేసినప్పుడు మన జీవితాల్లో కూడా ఇతరుల క్షేమం కోసం, మన కుటుంబ క్షేమం కోసం మరి పొరుగు వారిని ప్రేమించి మరి మనం కూడా ఉపవాస దీక్షతో ప్రార్థన చేస్తే దేవుడు మన పక్షాన కార్యాలు చేసి మరి ఎస్తేరుని చరిత్రలో ఏ విధంగా అయితే నిలబెట్టాడో తన జాతి రక్షణ కోసం ఎస్తేరుని ప్లాన్ చేసుకొని నిలబెట్టాడు. మనం కూడా ఎస్తేరు వలె విధేయత, తనకు లేని దాన్ని బట్టి కుంగిపోలేదు. తనకున్న అందాన్ని బట్టి, తనకున్న అనుభవాన్ని బట్టి, తనకున్న విధేయతను బట్టి, తనకున్న భక్తిని బట్టి ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. మరి చావడానికైనా సిద్ధపడింది యూదా జాతి యొక్క రక్షణ కోసం. ఈరోజు నువ్వు నేను నశించిపోతున్న ఆత్మల రక్షణ కోసం, నశించి నరకానికి పోతున్న ఆత్మల రక్షణ కోసం మరి మనం ఉపవాసం ఉండి ప్రార్థించే వారిగా విధేయత కలిగి అనుకువతోటి దేవుని యందు విశ్వాసం ఉంచి భయభక్తులతోటి గనక మనం ఉపవాస ప్రార్థన గనక చేయగలిగినట్లయితే దేవుడు ఎస్తేరు జీవితంలో చేసినటువంటి గొప్ప కార్యాన్ని నీ జీవితంలో నా జీవితంలో కూడా చేసి నిన్ను చరిత్రలో స్థిరస్థాయిగా దేవుడు నిలబెడతాడు అనేటువంటి గొప్ప పాఠాన్ని ఎస్తేరు జీవితం ద్వారా మనం నేర్చుకోవచ్చు. కాబట్టి అట్టి రీతిగా మనము ఉపవాస దీక్ష చేసి అనేక మంది కోసం మనం ప్రార్థించే వారిగా ఉండాలని దేవుడు ఈ మాటలను వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ వీడియోలో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ వాక్యం అందునట్లుగా మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. అందరికీ వందనాలు. God bless you all.